Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. పౌర్ణమి రోజు బూర్లు ఎలా వండాను అనేది ముందు వీడియోలో చూపించాను కదా. ఈ వీడియోలోనైతే పూజ ఎలా జరిగింది అనేది ఒక చిన్నగా వీడియో అయితే పెట్టాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అలానే నేను బూర్లు మళ్ళీ షార్ట్ కట్లో చిన్నగా పెడుతున్నాను అనమాట, ఎందుకంటే కంటిన్యూగా ఉంటుంది అనేసి. అలానే ముందు మన వీడియో ఎవరైనా చూడకపోతే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా, అందుకని. కాకపోతే వివరంగా ఏం పెట్టట్లేదు, జస్ట్ అన్నీ చూపిస్తున్నాను అనమాట. పెసర్లు వేపడం అండ్ వాటిని వాటర్ వేసి కుక్ చేసుకోవడం, మళ్ళీ వాటిని కొంచెం అలా మెదుపుకోవడం, మనం క్వాంటిటీ ఎలా వేసుకున్నాం, ఎలా ఉడకబెట్టుకున్నాం అనేది అంతా కూడా ముందు వీడియోలోనే ఉంది. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ముందు వీడియోలో చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఒకవేళ బూరెలు ఎలా చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే. నాకు తెలిసి ప పూర్ణం బూరెలు ఉంటాయి కదా, అవి ఇవి సేమ్ ఒకటే, కాకపోతే ఇక్కడ పెసలు వాడుతున్నాం, అక్కడైతే శనగపప్పు వాడుతాం కదా, అదనమాట. అండ్ బెల్లం యాడ్ చేస్తున్నాను ఇక్కడ కొన్ని వాటర్ వేసేసి. ఇంకా వీటిని మొత్తం కరిగిపోయినంత వరకు ఇలా చేసేసుకొని చల్లారిపోయిన తర్వాత దీన్ని చక్కగా చూడండి ఇలా బాగా చల్లారిపోయిన తర్వాత మనం బూరెల్లా కొంచెం ఉండల్లా చేసేసుకోవడం రౌండ్గా బాల్స్ లాగా. అలానే సోయా ఎలా తయారు చేసామనేది కూడా వివరంగా అయితే ముందు వీడియోలోనే పెట్టాము. అంటే నాకు తెలిసి అందరూ రెగ్యులర్గా చూసే వాళ్ళే ఉంటారు, ఒకవేళ చూడకపోతే కంటిన్యూటీగా అనేసి అనేటట్టు పెట్టాను. చూడండి ఇక్కడ మనకి పిండి చాలా బాగా కుదిరింది కదా, చేతికి అసలు అంటుకునే లేదు. చేతికి చక్కగా నెయ్యి రాసేసుకొని పెద్ద పెద్ద ఉండలు అయితే ఇలా చుట్టేసాను అనమాట. అలానే ఈసారి కొంచెం ఎక్కువగానే చేశాను, ఎందుకంటే ఇవి తింటే బలం అంట, ఒంటికి కూడా చాలా మంచిది పిల్లలకి. మా పిల్లలైతే తింటారనమాట, బూరెలు గారెలు ప్రసాదాలు చక్కగా తింటారు. కొంతమంది పిల్లలు తినరు అని అంటారు కదా, కానీ మా ఊరు అలా ఏం లేదు, తింటారు. సో ఇవి మనం బయట ఉంచుకున్నా కూడా టూ డేస్ పాడవకుండా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఒక టూ డేస్ వస్తాయి కదా అనేటట్టు. ఇంకా పూజకి ఎన్ని కావాలో అన్నీ అనేసి కొంచెం మా ఇంట్లో వాచ్మ్యాన్కి, మా ఇంట్లో పని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి కొన్ని ఎక్కువే చేసుకున్నాను చూడండి. ఫస్ట్ వాయ మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, కొంచెం ఇబ్బంది పెట్టింది రావడానికి, అంటే కొంచెం కళాయి కంటుకుందనమాట. తర్వాత నుంచి చాలా రౌండ్గా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి బూరెలు. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. బెల్లం అన్నీ కూడా మంచిగా కరెక్ట్గా క్వాంటిటీ సరిపోయిందనమాట. అయితే నేను అంచనాగానే వేసాను కానీ బాగానే వచ్చింది. చూడండి ఇక్కడ బూరెలు ఎలా అంటే అలా బాగా తేలిపోతున్నాయి కదా పైకి. ఇంకా నోము బూరెలు అయితే గిన్నెలో వేసుకున్నాను. నోముకి కానివి పంచడానికి మేము తర్వాత తినడానికి అనేవేమో పక్కన వేరే ప్లేట్లో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ కలిపేయకూడదు. నోము బూరెలు అయితే ఎవ్వరికి ఇవ్వద్దనమాట, నోము కోసం వండిన మనమే తినాలంట. సో అందుకనేసి ఇంకా మనం చీరలు కట్టుకొని వంటలు చేసామనుకోండి, వంటలు కరెక్ట్గా రావన్నమాట. సో అందుకని నైటీ అయితేనే కంఫర్ట్ అనేసి నైట్తోనే చేస్తున్నాను.
ఇంకా చూడండి, ఇంకా బూరెలు అయితే వండేసుకున్నాం కదా. బూరెలు వండేసుకున్న తర్వాత ఈవినింగ్ కదా, పౌర్ణమి పూజ ఎప్పుడైనా సరే చందమామ వచ్చిన తర్వాత చేయాలంటారు కదా. సో ఈవినింగ్ లోపు అయితే నేను బూరెలు చేసి పక్కన పెట్టాను. అలానే ద్వారబంధానికి పసుపు రాసి ఇంకా బియ్యం పిండితో అయితే చక్కగా ఇలా ముగ్గులు పెట్టేస్తున్నాను. ఎవ్రీ ఫ్రైడే ఖచ్చితంగా పెడతానమాట నార్మల్ డేస్లోనైతే. ఇలా పండగలప్పుడైతే రామదేవుడు పూజ చేసుకున్నప్పుడు, త్రినాథ స్వామి పూజ చేసుకున్నప్పుడు, ఇలాంటి నోములప్పుడు, మళ్ళీ సోమవారం పూజ చేసేటప్పుడు ఇలా రోజు తప్పి రోజు కడుగుతూనే ఉంటాను. ఇంకా ఇంక ఈరోజు అయితే మనం పౌర్ణమి వ్లాగ్ కాబట్టి చూపిస్తున్నాను. చక్కగా ఇలా ద్వారబంధం పచ్చగా పసుపు రాసి తెల్లగా బొట్లు ముగ్గులు పెట్టుకొని ఇంకా వాటిపైన పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇలా ఉందనుకోండి అసలు ఇల్లంతా కలకల్లా అన్నట్టు అనిపిస్తుంది కదా. ద్వారబంధం నుంచి మంచి పాజిటివ్గా అనిపిస్తుంది కదా, అంటే అందంగా కనిపించడం వల్ల నాకైతే అలానే అనిపిస్తుంది. చూడండి, ఇంక ఈరోజైతే మా చిన్న పాప ఇంట్లో ఉంది కదా, నాకు వీడియోస్ చేస్తుంది అనమాట. ఇలాగైతే నీట్గా చక్కగా బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఈ పండగలు పూజలు వచ్చాయనుకోండి అసలు ఇంట్లో పని చాలా అంటే చాలా ఉంటుంది. రోజు ఉండే పని అలానే ఉంటుంది, ఇంకా అది కాకుండా ఎక్స్ట్రా పని ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా స్కూల్ సెలవు ఇచ్చేస్తారు కదా, ఇంకా వాళ్ళతో పని, ఈ పనులన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టమే. నాకు తెలిసినంత వరకు కార్తీక మాసం ఏదైనా కొంచెం టఫే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కార్తీక మాసంలోని మనం ఎప్పుడు ఏ పూజలు చేసి చేయలేకపోయినా సరే కార్తీక మాసంలో చేసేసుకోవచ్చు అంటే మంచి రోజులు. ఇంకా అందుకనే ఎవ్వరు ఎప్పుడు ఏ మాసంలో చేసినా చేయకపోయినా ఖచ్చితంగా కార్తీక మాసంలో పూజలన్నీ చేసుకుంటారు కదా. ఇంకా అలాగా మా ఇంట్లో చిన్నప్పుడు కార్తీక మాసం అయితే బాగా చేసేవాళ్ళు, వాటిని కూడా కొంచెం పాటిస్తారనమాట నేను దానివల్ల. ఇంకా నెక్స్ట్ వచ్చేది మార్గశిర మాసం కదా, అప్పుడు కూడా చాలామంది చేస్తారనమాట పూజలు. ఆ అమ్మవారికి లక్షవారం, మార్గశిర లక్షవారాలు అమ్మవారికి పూజ చేస్తారనమాట. నేనైతే లక్షవారాలు ఒక్కటే పాటిస్తాను, మిగతావేం పాటించను. ఇంకా అందులో కూడా కార్తీక మాసంలో కొన్ని వ్రతాలు, వరలక్ష్మీదేవి వ్రతం అని పూజలు అని చాలా ఉంటాయి. కాకపోతే అవి నేను చేయను అనమాట. ఓన్లీ కార్తీక మాసంలో నేను ఏం చేయాలంటే అన్ని పూజలు చేసేసుకుంటాను. ఇంకా నార్మల్గా మిగతా రోజుల్లో మిగతా పూజలు ఉంటాయి కదా, అవే ఉంటాయి అనమాట. ఇంకా మొత్తానికైతే మీతో మాట్లాడుకుంటూ ప్రసాదాలు తయారు చేస్తాను. ఇంతలో కుమారి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసింది. నేను ఇంటి బయట నీట్గా ముగ్గులు పెట్టేసి చక్కగా పసుపు రాసి ద్వారబంధం బొట్లు కూడా పెట్టేసాను. పనులన్నీ అయిపోయి ఇంక ఇప్పుడు కరెక్ట్గా రెడీ అయ్యాను అనమాట. రెడీ అవ్వడం అంటే చీర కట్టుకున్నాను పూజ చేసుకుందాం కదని. ఇంకా చీర కట్టుకొని పనులన్నీ చేయాలంటే కొంచెం లేట్ అయిపోద్ది. దానికి తోడు ఈ చలికాలం కదా, మనం ఎంత వేగంగా పని చేసినా కూడా టైం అయిపోతూ ఉంటుంది అనమాట. నేను ఉదయాన్నే నైన్ నుంచి స్టార్ట్ చేశాను పనులు, అయినా సరే నాకు ఇప్పుడు సిక్స్ అయింది, ఇంకా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా అలా ఉంటుంది. సో అందుకనేసి నేను శారీ పూజ చేసుకున్న టైంకి కట్టుకున్నాను అనమాట. అంతకు ముందు వరకు చక్కగా నాకు ఏది కంఫర్ట్ ఉంటుందో దాంతో పనులన్నీ చేసేసుకున్నాను.
పూజ కోసం సామాన్లన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. మర్రాకులు, బిల్వపత్రం, పువ్వులు, ఆకులు, చెక్కలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, బూరెలు అన్నీ రెడీగా పెట్టాను. అలానే ఇంటి బయట దీపాలు పెడతాను అని చెప్పాను కదా, ఆ దీపాల కోసం అయితే మనం దీపావళికి తెచ్చిన దీపం కుందులు ఉన్నాయి కదా, వాటిలోనే మళ్ళీ పెట్టేద్దాం అనుకుంటున్నాను అనమాట. వాటిలో పెట్టియచ్చు, పర్వాలేదు, ఏం కాదు, అవి కొత్తవే కదా, ఒకసారి వాడాం కదా. ఇంకా అందుకనేసి కార్తీక మాసం అంతా కూడా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తానమాట. గుళ్ళో దీపాలు వెలిగించినప్పుడైనా ఇవే ప్రమిదలు వాడేస్తాను. ఇప్పుడు చాలా తెచ్చాం కదా, ఇంకా గుళ్ళో పెట్టాల్సి వచ్చినప్పుడు ఈ ప్రమిదలు పట్టుకొని వెళ్తానమాట. మళ్ళీ అక్కడ ఇరవై రూపాయలు అంత అమ్ముతారు ఒక్క ప్రమిద, అయినా సరే అలా పెట్టచ్చు కూడా, ఏం కాదు, కడిగేసి పెట్టుకోవచ్చు. సో అందుకనేసి ఇంక ఈ గ్యాప్లో అయితే చిన్న పాప సంగీతం క్లాస్కి పంపించాను, పెద్ద పాపకి ఏమో ట్యూషన్కి పంపించాను. ఇంకా వాళ్ళని తీసుకురావాలి. వాళ్ళు వచ్చేలోపు నేను గబగబా పూజకి అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనుకోండి, అందరం కలిసి పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా. ఇంకా అందుకనేసి అన్నీ ఒక ప్లేట్లో అన్నీ పెట్టేసుకొని పూజ రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను అన్నీ సర్దేసుకుందామని. అలానే మా పూజ రూమ్ కొంచెం పెద్దది పెట్టించుకున్నాం, ఎందుకంటే ఇలాంటి పూజలు ఏవైనా అయ్యేటప్పుడు అలా దగ్గరగా దేవుడి గదిలోనే చేసేసుకోవచ్చు అనమాట, బయట చేసుకోకుండా. ఇంత పెద్ద ఇంట్లో ఏముంటుంది చెప్పండి, దేవుడి కోసం ఒక రూమ్ ఖచ్చితంగా ఉండాలి కదా. ఫస్ట్లో అన్నారు ఆ రూమ్లో త్రిబుల్ త్రీ బిహెచ్కే కదా, త్రీ బిహెచ్కే ఉంటేనే మంచిది, తీయించొద్దు అనేసి. కానీ దేవుడి గది అయితే మరీ గోడకి చిన్న కబోర్డ్లా వచ్చిందనమాట. అలా కాదు, ఇలా కార్తీక మాసంలో పూజ అయ్యేటప్పుడు గట్టా అవసరం అవుతుంది, అప్పుడు ఇబ్బంది అవుతుంది. మనం ఎక్కడైనా ఇంట్లో ఒక మూల చేసుకున్నాం అనుకోండి, ఎవరైనా వచ్చే పోయే వాళ్ళు ఉంటారు, ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదా. అదే దేవుడి గదిలో చక్కగా చేసుకున్నాం అనుకోండి, ఒబ్బిడిగా ఉంటుంది కదా. నాకైతే ఎప్పటి నుంచో అలాగా ఉందన్నమాట. అయితే నాకు అంత మంచి అవకాశం వచ్చింది, ఇప్పుడు చక్కగా దేవుడి గదిలోనే పూజలు అన్నీ చేసుకుంటాను. ఇంకే సత్యనారాయణ స్వామి పూజ అలాంటివి ఏమైనా ఉంటే బయట హాల్లో చేసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న పూజలు ఉంటే చక్కగా దేవుడి గదిలో సరిపోద్ది. గొండి మేమైతే కార్తీక పౌర్ణమి రోజు గౌరీదేవికి పూజ చేస్తాం అనమాట. గౌరీదేవి అంటే మనకి సన్నికాళ్ళు అంటాం చూసారా, అది కానీ ఇలా రుబ్బురోలు కానీ దేన్నైనా పూజించవచ్చు. అంటే నాకు తెలిసి ఊర్లోనైతే దేవుడిలాని ఉంటుంది అనమాట. అందులోని వరిది వరి దిబ్బని అది పెట్టేసి దానికి పూజ చేస్తారంట. అలానే సన్నికాళ్ళకి వాటికి పూజ చేస్తారంట. కానీ ఇప్పుడు మనకు అవి దొరకవు కదా, అందుకని నా దగ్గర ఒక చిన్న సన్నికాలు ఉందనమాట. దానికి రోజు పూజ చేస్తాను, అంటే దేవుడి గదిలో ఉంటుంది అది. అండ్ రుబ్బురోలు పెడతారనమాట. ఇంకా ఈ రుబ్బురోలు చక్కగా పసుపు నీటికి కడిగేసుకొని మొత్తం పసుపు రాసేసి కుంకుమతోని బియ్యం పిండితో ముగ్గులు పెట్టారనమాట. ఇంకా అది కూడా పూజలో పెట్టుకుంటాను. అయితే నేను ఇన్ని ఏళ్ళు అవుతుంది కానీ ఎప్పుడు మా అత్తయ్య ఊర్లో పౌర్ణమి పూజ ఎలా చేస్తారనేది చూడడానికి వెళ్ళలేదన్నమాట. వెళ్ళలేదంటే అది కరెక్ట్గా పిల్లల స్కూల్ టైంలో అవుతుంది కదా, ఎందుకు ఇప్పుడు ఆ ఒక్క రోజు కోసం వెళ్ళాలంటే అవ్వక మరి వెళ్ళట్లేదు, అది కుదరలేదన్నమాట. దానికి తోడు మనకు అవకాశం రాలేదు ఇంతవరకు. ఇంకా చెప్తే అలా ఇలా చేసుకుంటారు, ఇలా చేసుకోవచ్చు అని చెప్తే దాన్ని బట్టి మిక్సింగ్ మ్యాచింగ్లోని ఇంకా నాకు వచ్చినంతలో తెలిసినంతలో చెప్పినంతలో చేసేసుకుంటానమాట. ఇంకా మా చిన్న పాపకి ఇంక వీడియో తీయద్దమ్మా ఆపేసే, నువ్వు ఫ్రెష్ అయ్యిరా ఇంక చాలు చాలు అని చెప్తున్నా కూడా ఇంకా తీస్తుంది అనమాట వీడియో.
ఎందుకంటే ఎప్పటికీ మనకు మెమొరీగా ఉంటుంది కదా, నెక్స్ట్ ఇయర్ నువ్వు పెడతావో పెట్టవో కూడా తెలియదు వీడియోస్. ఇంక ఇయర్ అయితే మనం ఒక ఇయర్లో మనం ఏం పూజలు చేసుకుంటాం, ఎలా ఉంటాం అనేది మనకు కూడా ఒక మెమొరీగా ఉంటుంది. ఎప్పుడైనా పెద్ద అయిపోయినాక చూసుకోవచ్చు కదమ్మా, మాకు కూడా తెలియకపోతే మేము కూడా చూసుకోవడానికి బాగుంటుంది అని అంటున్నారనమాట. అలానే ఒక మంచి వీడియో కూడా అవుతుంది కదా అని చెప్తున్నారు. ఇంకా చాలా మంచిది అనుకున్నాను. వాళ్ళకి ఇప్పటి నుంచి ఆలోచన ఉంది, పెద్ద అయినాక మేము పూజ పూజలు చేయాలి అనేసి సంతోషం అనుకున్నాను అనమాట. ఇగోండి ఇక్కడైతే నేను పార్వతీ పరమేశ్వర ఫోటో పెట్టుకున్నాను. అలానే మన ఇంట్లో చిన్న అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారిని పెట్టుకున్నాను. అలాగే చిన్న సన్నికాలు ఉందన్నాను కదా, దానిపైన అన్నపూర్ణాదేవి విగ్రహం పెట్టి దాని చుట్టూ రుద్రాక్షలు పెట్టేశారనమాట. లోపల ఉంది, దానికి కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి కుంకుమ బొట్లు అన్నీ పెట్టాను. అలానే మా ఇంట్లో మా ఆయనకి ఇలా వెండివి బంగారంవి రుద్రాక్షలు ఉన్నాయన్నమాట. ఒరిజినల్ రుద్రాక్షలు ఇవి. ఇవి శ్రీశైలం మడవల్లో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో తెప్పించుకున్నాం అనమాట. అయితే చూడండి చక్కగా ఇవి ఎప్పుడైనా పూజలప్పుడు గట్రా వేసుకుంటారు ఇంటి దగ్గర ఉంటే. కార్తీక మాసం అన్ని రోజులు కూడా వేసుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు లేరనమాట. సో అందుకనేసి వేసుకోకపోతే ఇలా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. మన సన్నికాలు ఈ రుబ్బురోలు ఎప్పుడు మనకు శివలింగంలాగా కనిపిస్తుంది కదా చూడండి, మనకి బూర్లు చుట్టూ పేరు చేస్తే చిన్న శివలింగంలాగా ఉంది కదా, చక్కగా దీన్ని పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇలాంటివి త్రీ సెట్లు వచ్చాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రుద్రాక్షలు అంట. ఒకటేమో ఇక్కడ రోజు పూజ దగ్గర పెడతాను, ఇంకొకటేమో రోజు వేసుకోవడానికని రెండు వేసుకున్నారు ఇదనమాట. ఇంకా తొమ్మిది తాంబూలాలు పెట్టాను అనమాట. ఒక అరటిపండు, ఒక బూరే, ఆకు, చెక్క, పైసా పెట్టాను. పైన పూజ అయితే అలా అయిపోయింది. కింద నా దగ్గర చిన్న వినాయకుడి విగ్రహం ఉంటే అది కూడా పెట్టేసి, ఇంకా తాంబూలాలు మన ఇష్టం అంట. నాకైతే అలా దేవుడి గది నిండా ఉంటే ఇష్టం అనమాట, అందుకే తొమ్మిది పెట్టుకున్నాను. ఎప్పుడు తొమ్మిదే పెడతాను. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి కథ చదువుకొని పూజ చేసేసుకొని ధూపం దీపం నైవేద్యం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే ఇగోండి ఇలాగా నోము దారాలు ఉంటాయి కదా, ఇంకా అవైతే దేవుడి దగ్గర పెట్టి అవి తీసి ఇప్పుడు కట్టుకుంటున్నాం అనమాట. ఇవి ఒక టూ డేస్ త్రీ డేస్ ఉంచేసి తర్వాత తీసేయచ్చు. అలానే ఇప్పుడు నేను దేవుడి దగ్గర తొమ్మిది తాంబూలాలు పెట్టాను కదా, అవి ఓన్లీ మన ఫ్యామిలీ వాళ్ళు మాత్రమే తినాలంట, బయట వాళ్ళు ఎవరు తినద్దు అని అంటారనమాట. ఇగోండి పిల్లలు ఉపవాసం ఏం లేరు కానీ ఉల్లిపాయ ఏం తినట్లేదు కదా, అలానే మధ్యాహ్నం ఒక్క పూట పెట్టాను అనమాట. ఉదయం సాయంత్రం టిఫినే పెట్టాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తారు, చదువుకుంటున్నారు కదా, ఇంక ఉపవాసాలు గట్రా పెట్టట్లేదు. కానీ కొంచెం పెద్ద అయిన తర్వాత పిల్లలు కూడా ఖచ్చితంగా ఉపవాస ఈ కార్తీక పౌర్ణమికి ఉపవాసం ఉండాలంట నోములు ఉన్నవాళ్ళు. ఇంకా పూజ అయితే ఇలా అయింది చూడండి. కథ చదివినంతసేపు ఇదే పని వీళ్ళకి, గంధం తీసుకుని దా గంధంతో మొత్తం బొట్లు పెట్టేసుకుంటారు. ఇంక ఇద్దరికి ఇదే పని, కథ వినమంటే వినకుండా ఇలాంటి పనులు చేస్తారనమాట. ఇంకా మా పెద్ద పాపకి ఈ డ్రెస్ తప్ప ఏ డ్రెస్ నచ్చదేమో కానీ ఎప్పుడు పూజకి గౌన్ వేసుకోమని ఇదే గౌన్ వేసుకుంటుంది. నాలాగా ఏదైనా కొత్తది కనిపిస్తే అది అరిగిపోయినంత వరకు అదే వాడుతుంది అనమాట.
ఇంకా తులసమ్మ దగ్గర అయితే ఇలా అయిపోయింది పూజ. ఇంక ఇంట్లో పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయింది. కానీ ఎనిమిది గంటల వరకు చేసామన్నమాట. ఇంకా చాలా టాస్క్ అయిపోయింది. ఇదిగోండి ఇలా అయితే ఇంటి బయట ఇంట్లో ముగ్గులు పెట్టాను. అలానే కొన్ని క్రాకర్స్ కూడా కాల్చుకోవాలి ఈరోజు, అందుకని కొన్ని ఉంచుకున్నారనమాట. ఇంకా అవి కాలుస్తున్నారు. ఇగోండి పౌర్ణమి రోజు చంద్రుడు మా ఇంటి దగ్గర అంత అందంగా కనిపిస్తుంది అంటే అసలు చాలా అంటే చాలా బాగా కనిపించింది. ఇంకా అక్కడ చందమామకు కూడా చూసి దండం పెట్టుకుందాం అనేసి ఇంకా బయటకు వచ్చాను చూడండి. చందమామ వైపు చూసుకుంటూ మనం ఇక్కడి నుంచి పసుపు కుంకుమ అక్షంతలు వేసి దండం పెట్టుకొని, మనం ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాం కదా, ఇప్పుడు ఏదైనా కొంచెం దేవుడి దగ్గర ఉన్న బూరెలు ఉన్నాయి కదా, నోము బూరెలు, అవి తీసుకొని తినొచ్చు అనమాట. దేవుడి దగ్గర దండం పెట్టుకొని చక్కగా గొండు కొంచెం నీళ్ళేసి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసి, ఇంకా నా ఉపవాసంలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించు, మంచిగా జరగాలని చెప్పేసి మొక్కుకున్నాను. చూసారా మా ఇంటి దగ్గర నుంచి అంత బాగా కనిపిస్తుంది కదా. ఇగోండి మా పిల్లలు పక్క నుంచి నా మీద కాల్ చేస్తున్నారు. ఇంకా పూజలు పనులు అన్నీ అయిపోయి ఇక్కడ ఉన్న తాంబూలాలు మనం తీసుకొని తినేయడమే. నోముదారులు కూడా కట్టేసుకున్నాం కదా. ఇంకా నేనైతే ఇలానే చేస్తాను పూజ ప్రతి సంవత్సరం. ఇంకా ఊర్లో అయితే దేవుడింట్లో చేస్తారంట, ఈసారి ఎప్పుడైనా ఒకసారి వెళ్ళాలి చూసుకొని. ఇంకా నాకైతే బాగానే ఉంది, నా దేవు నా పూజ దేవుడికి నచ్చినట్టుంది. ఇంకా నేను టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఇదే పద్ధతిలో ఇదనమాట. ఫస్ట్ మా పెద్ద పాప వెళ్ళి తీసుకుని వచ్చిందనమాట ఒకటి తాంబూలం, ఇంకొకటి మా చిన్న పాప ఏమో నాకు ఇస్తుంది తెచ్చి. అలానే ఒక నలుగురు ఐదుగురు ఫ్యామిలీస్ కలిసి చేసుకుంటే సరదాగా అనిపిస్తుంది కదా, పని కూడా ఈజీ అవుతుంది. అండ్ చేసుకునేటప్పుడు కూడా అది పండగ ఫీలింగ్ వస్తుంది. కాకపోతే మనకి ఇక్కడ ఎవరు లేరు కదా, అదే ప్రాబ్లం అనమాట. మా వాళ్ళకైతే బూరెలు చాలా అంటే చాలా బాగా నచ్చాయి అనమాట. బెల్లం అంతా బాగా సరిపోయింది, అన్నీ బాగా కుదిరాయి, ప్రసాదం టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంక ఇయర్ అయితే కార్తీక పౌర్ణమి చాలా అంటే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా బాగా చేసుకోవాలని బాగా దండం పెట్టేసుకున్నాము. ఇగోండి అలానే ఈరోజు పౌర్ణమి కూడా మధ్యాహ్నం నుంచి వచ్చింది అనేసి అంటున్నారు కదా. ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు ఉందంట. అంటే ఫ్రైడే రోజు మధ్యాహ్నం నుంచి సాటర్డే రోజు మధ్యాహ్నం వరకు ఉందంట. ఇంకా నైట్ అయితే పూజ ఇలా అయిపోయింది కదా తులసమ్మ దగ్గర, ఇంట్లో అన్నీ అయిపోయాయి కదా.
ఇంకా అందుకని ఈరోజు ఉదయాన్నే నేను దీపాలు వదలడం, మూడు వందల అరవై ఒత్తులు వెలిగించలేదు.
ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా పౌర్ణమి ఉంటుంది కదా, ఆ టైంలో దీపాలు వదలాలనుకుంటున్నాను.
పౌర్ణమి గడియలు ఉదయాన్నే లేవు కదా, అందుకనేసి ఇంకా రేపు ఉదయాన్నే లేచి దీపాలు ఇంటి ముందు పెట్టుకుందాం.
అందుకే ఈరోజు వదలలేదనమాట.
మూడు వందల అరవై ఒత్తులతో తులసమ్మ దగ్గర వెలిగించడం, అలానే దీపాలు వాటర్లో వదులుతాం కదా, అవన్నీ చేద్దాం అనుకుంటున్నాను.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేదంట పౌర్ణమి, అందుకని గొండు బూరెలు అయితే మేము తిన్నాను తిని కొన్ని ఎగస్ట్రాగా చేశానని చెప్పాను కదండి ఎక్కువ, అవైతే ఇంకా
ఇంక ఉపవాసం ఉన్నాను కాబట్టి ఎలాగైనా ఉదయాన్నే వేగంగా తెలివి వచ్చేది, ఉదయాన్నే వేగంగా లేవాలి.
ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్తున్నాను అనమాట.
అలానే నేను కొన్ని బూరెలు ఎక్కువ చేశానని చెప్పాను కదా, ఇంకా ఆ బూరెలు అయితే ఒక డబ్బాలో వేసి పక్కన పెట్టాను అనమాట.
తినేటప్పుడు తీసి బయట పెట్టుకోవచ్చులే అనేసి. కొబ్బరికాయలు చూడండి ఎలా స్టాక్ అయిపోయాయో, స్టాక్ కదా స్టాక్.
అలానే నాకు తెలిసిన వాళ్ళు కొంచెం ఇచ్చాను.
చూడండి కొబ్బరికాయ అయితే ఫ్రిడ్జ్లో సగం అవే ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉందన్నమాట. మా ఫ్రిడ్జ్ చూసి అయితే భయపడద్దు, మా పాపని ఆ బూరెలు ఫ్రిడ్జ్లో పెట్టొద్దన్న కూడా పెట్టేస్తుంది. వద్దు మమ్మీ పాడైపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతే టేస్ట్ బాగుంది కదా అంటుంది. సర్లే తినేటప్పుడు ఒక వన్ అవర్ ముందు తీసుకున్నా కూడా బాగానే ఉంటాయి కదా, సో అందుకని పెట్టామన్నమాట. ఇంక ఈ పౌర్ణమి రోజు డే అయితే ఇలా అయ్యింది. ఒక వీడియోలో పెట్టడానికి చాలా పెద్దది అయిపోద్దని రెండు వీడియోలు చేసి పెట్టాల్సి వచ్చిందనమాట.
ఎందుకంటే చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపించద్దు కదా, మరి వన్ అవర్ కూర్చొని చూడాలంటే వాళ్ళకి కూడా ఏవో ఒక పనులు ఉంటాయి కదా, అందుకనేసి. కొన్ని నైట్ అయితే బూర్లన్నీ తీస్తాము. అలానే పార్వతీ పరమేశ్వర ఫోటోకి పూజ చేశాం కదా, దీపాలు అయితే ఉంచాను, దేవుడిని కూడా కదపలేదు. ఎందుకంటే రేపు ఉదయాన్నే కూడా పౌర్ణమి ఉందన్నారు కదా, ఉదయాన్నే లేచి పూజ చేసుకుందామని నైట్ పడుకొని ఉదయం లేచిపోయాను. అది కూడా ఈ చిన్న క్లిప్ అయితే ఇందులో యాడ్ చేసేస్తాను, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో పెట్టడంలే ఎందుకులే అనేసి. ఆల్రెడీ ఇప్పుడు పౌర్ణమి అయిపోయి మనకు చాలా రోజులు కూడా అయిపోయింది కదా. లేవగానే ఫస్ట్ అయితే బ్యాక్ డోర్ ఓపెన్ చేస్తానమాట, ఆ తర్వాత ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసుకుంటాను. మీకు చాలా వీడియోలో చెప్పే ఉంటానమాట. బ్యాక్ డోర్ ఓపెన్ చేస్తే ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోద్దంట. ఫ్రంట్ డోర్ నుంచి ఓపెన్ చేస్తే అప్పుడు అమ్మవారు వస్తుంది అనమాట.
అప్పుడు మనం ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసుకుంటే అప్పుడు మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది అనమాట.
అందుకనేసి లైట్లు అయితే ఆపలేదు, నైట్ అలానే ఉంచాము, ఎందుకులే ఇంక పౌర్ణమి కదా ఉంచుదాం అనేసి.
అందుకనేసి అయితే ఇది నాకు ఒక ప్రవచనంలో ఒకరు చెప్పే చెప్తే విన్నాను, అది బాగుందని పాటిస్తున్నాను అనమాట.
అలానే నైట్ అయితే ఇంటి ముందు లైట్స్ ఉంచాము, ఆపలేదు. ఎందుకంటే పౌర్ణమి రోజు కదా, కొంచెం మన ఇల్లు కలకలలాడుతూ కనిపించాలనేసి. ఇంకా లేచాను, ఫోర్ థర్టీకి లేచి ఫ్రెష్ అయ్యి అన్నీ చేశాను అనమాట. మా టైం ఒక పావు గంట ఫాస్ట్ కదా, అందుకే మీకు ఫోర్ ఫార్టీ కనిపిస్తుంది. ఇదిగోండి రాత్రి పెట్టిన దీపాలు ఇంకా ఉన్నాయన్నమాట. ఈ కుందుల్లోని దీపం నూనె వేసి దీపం పెట్టామనుకోండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా కాలుతుంది అనమాట. కొంచెం లోతుగానే ఉంటాయి. ఇదిగోండి చక్కగా వెలిగాయి కదా. ఇంక ఈరోజు కూడా పౌర్ణమి ఉంది కదా అన్నారు అనేసి ఇంక గబగబా పూజ చేసేసుకుందామని వేగంగా లేచాను. కొంత పైన పూజ అయితే ఇలా ఉంది. అక్కడ దేవుడి ఫోటో తీస్తాం కదా, ఖాళీగా కనిపిస్తుంది అనమాట. అలానే తులసమ్మ దగ్గర మూడు వందల అరవై ఒత్తి రోజు వెలిగించేద్దాం అనుకుంటున్నాను, అందుకనేసే ఇదిగోండి ఇవన్నీ క్లీన్ చేయాలి. నెమ్మదిగా అయితే క్లీన్ చేసేసుకున్నాను నేను. అవన్నీ అయితే వీడియో తీయలేదు, అవన్నీ వీడియో తీసామనుకోండి మళ్ళీ తెల్లవారిపోయి నాకు వెలిగించకూడదు అనమాట. ఫైవ్ లోపు వెలిగించుకుంటేనే మంచిది. తెల్లవారికి ముందైతేనే మనకి ఉసిరి చెట్టు మీద, తులసి చెట్టు మీద శివకేశవులు ఉంటారంట. అందుకని తెల్లవారికి ముందే పూజ చేయాలని అంటారు. అలానే కొంతమంది ఏమంటారంటే తెల్లవారికి ముందు పూజ చేసామనుకోండి అది శివుడికి చేసినట్టు, తెల్లవారిపైన చేస్తే విష్ణుమూర్తికి పూజ చేసినట్టు అంటారు. ఏదో ఒకలాగా ఉదయాన్నే వేగంగా లేచి గబగబా పనులన్నీ చేసుకోవాలి, చలికాలం కదా రోజు వేగంగా అయిపోద్ది. అలానే ఆ రోజులు మంచివి కాబట్టి ఖచ్చితంగా పూజ చేయాలి అని చెప్తే చెప్పినట్టు అని అనుకుంటాను నేనైతే. గొండి మూడు వందల అరవై ఐదు ఒత్తి అయితే నేనే దూత్తో తయారు చేశాను. అది ఎలా తయారు చేశాను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అయితే నేతిలో బాగా ముంచేసి ఉసిరికాయ మీద పెట్టి వెలిగించాను అనమాట. అది వెలిగించిన తర్వాత రోజు రెగ్యులర్గా పెట్టిన దీపం కూడా పెట్టేసి కిందనైతే ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఒక దాంట్లో వినాయకుడిని, ఒక తమలపాకులో వినాయకుడిని చేసి వదిలిన తర్వాత దీపం కూడా పెట్టి నీటిలో ఇలా వదిలాను అనమాట. ఈ ఇదే మనం అన్ని నదులుగా భావించి మనసులో దండం పెట్టుకుని వద వదలాలి. అలానే ఉసిరికాయ మీద పెట్టిన దీపం చూడండి అంత వేగంగా కొండెక్కిపోయిందో కదా. ఎందుకంటే అది ఇంట్లో తయారు చేసిన ఒత్తు అనమాట. చక్కగా వెలిగిపోద్ది, ఎంత గాలి వచ్చిందో గాలికి ఇంకా ఫాస్ట్గా వెలిగిపోయింది అనమాట.
ఇగోండి, నేను నైట్ పెట్టిన దీపాలు అలానే ఉన్నాయి కదా శివయ్య దగ్గర కిందన, ఆ దీపాల మీద మళ్ళీ రుబ్బురోలను పెట్టేసి నీట్గా మళ్ళీ పూజ చేసుకున్నాను. అలానే సాటర్డే కదా, ఉదయాన్నే పూజ చేస్తాను కదా ఇంట్లో, అదే పూజ చేస్తున్నాను వెంకటేశ్వర స్వామికి కూడా సింపుల్గా ఈరోజు. ఇంకా పౌర్ణమి ఉండేటప్పుడే ఇంట్లో పూజలు, తులసమ్మ దగ్గర పూజలు అన్నీ చేసేసుకున్నాను. ఇంక ఇంటి ముందు దీపాలు కూడా వెలిగించేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం తెల్లారిపోయింది కానీ ఇంకా మా ఇంటి పక్కనే ఉసిరి చెట్టు ఉందనమాట. ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెడదాం కదని ఇంకా ప్రసాదం ఇలా నేతి దీపం అంతా పట్టుకొని ఇలా ఉసిరి చెట్టు దగ్గరికి వచ్చి దీపాలు కూడా వెలిగించేసుకున్నాను. ఇంక ఈ డే అయితే ఇలా జరిగింది. Thanks for watching.